హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఒక టూ వీక్స్ బ్యాక్ నేను ఒక వీడియోలో షేర్ చేశాను. ఏంటి అంటే కొంతమంది దివాళీ దగ్గర నుంచి కూడా బంగారం వెండి ధరలు అనేవి తగ్గబోతున్నాయి అని చెప్పేసి మీకు నేను ఒక వీడియోలో షేర్ చేశాను. అది నిజంగా నిజమైంది. ఏంటి అంటే దివాళీ ముందు ఒక త్రీ డేస్ నుంచి మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి తగ్గుతూ వచ్చాయి. నిన్న ఉన్నట్టుండి ఒక్కసారిగా మరలా బంగారం వెండి ధరలు అనేవి పెరిగాయి కదా, మనం చూసాము. అయితే ఈరోజు ఉన్నట్టుండి ఆంధ్ర మరియు తెలంగాణలో మరలా బంగారం వెండి ధరలు అనేవి ఈ మధ్యకాలంలో ఎవ్వరు అనుకోని విధంగా ఈరోజు మరలా తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఈ గుడ్ న్యూస్ని మీతో షేర్ చేసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి, ఓకేనా? ఇంకా ఈ రోజు బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదహారు వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది. అలానే ఈ రెండు రాష్ట్రాల్లో మనం ఈరోజు చూసినట్టయితే కనుక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి పదకొండు వేల ఆరు వందల అరవై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వందల అరవై రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి భారీగా ఈ మధ్య కాలంలో లేనంత భారీగా మనకి తగ్గుదల అనేది కనిపిస్తుంది. ఇది నిజంగా బంగారం ధరలు తగ్గితే బంగారం కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనమాట. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష అరవై రెండు వేల రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు తగ్గితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి ఫ్రెండ్స్. కానీ నిన్నటికి ఈ రోజుకి వెండి ధరలు అనేవి చాలా భారీగా తగ్గాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.